AP news కి స్వాగతం. చిత్తూరుజిల్లా పూతలపట్టు ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో మంగళవారం సాయంత్రం 4 గంటలకు నెలవారీ ఆశా కార్యకర్తల సమావేశం డాక్టర్ ప్రియాంక ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఆశా కార్యకర్తలకు నిర్ణయించిన లక్ష్యాన్ని సకాలంలో పూర్తి చేయాలన్నారు. ఇంటింటికి వెళ్లి గర్భిణీ స్త్రీలను గుర్తించి నమోదు చేయించాలన్నారు. వారికి ఏడాదికి 4 సార్లు వైద్యులు వైద్య పరీక్షలు నిర్వహించి ప్రభుత్వ ఆసుపత్రిలో చేర్పించి సుఖప్రసవం అయ్యేలా చర్యలు చేపట్టాలన్నారు. చిన్నపిల్లలకు వేసే టీకాలు, బీసీజీ వ్యాక్సినేషన్లు 100% పూర్తి చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో Community Public Health Officer Srinivasamurthy, Noorjahan, health supervisor Lakshmi, Vinisha, Ashwini, ఎంఎల్హెచ్పీలు మరియు దీనా, సురేఖ, అంజలిదేవి, ప్రియా, గజలక్ష్మి, పుష్పలత, ప్రేమలత, చరిత, విష్ణుదేవి, ఏఎన్ఎంలు మరియు ఆశా కార్యకర్తలు పాల్గొన్నారు.
మీరు జస్ట్ ఓపీ రాసి పంపించేస్తున్నారు. మీకు సెలైన్స్ ఇస్తున్నారు, ఆయింట్మెంట్స్ ఇస్తున్నారు, టాబ్లెట్స్ ఇస్తున్నారు. ఎవ్వరు దాన్ని యూటిలైజ్ చేసుకోవట్లేదు. అందరూ ఎక్స్పైరీ మెడిసిన్స్ అని చెప్తున్నారు. అట్లీస్ట్ మీరు దగ్గర ఉన్నప్పుడు యూటిలైజ్ చేసుకోండి. పేషెంట్స్ మీ సబ్ సెంటర్లోనే ట్రీట్మెంట్ చేయడానికి ట్రై చేయండి. మీ వల్ల కానప్పుడు ఇక్కడికి పంపించండి. సో మా దగ్గరికి వస్తారు డైరెక్ట్గా, అక్కడ ఎవరు ఉండడం లేదంటున్నారు. ఒక్కొక్కసారి క్లోజ్లో ఉంటుంది అని చెప్తున్నారు. మమ్మల్ని అక్కడ ఎవరు చూడట్లేదు, ఇక్కడికి పంపించేయండి అని చెప్తున్నారు. పేషెంట్స్ అందరు ఇట్లాగే చెప్తున్నారు. మీ దగ్గర చూసుకుంటే మా ఇక్కడ వరకు ఎందుకు వస్తారు? ఈవెన్ ఆఫ్టర్ ఒక ఎన్ఎస్ కోసం, ఆర్ఎల్ కోసం కూడా బీపీ డౌన్ అయ్యింది, చిన్న చిన్న వాటికి కూడా ఇక్కడికి ఎందుకు రావాలి? కొన్ని కొన్ని సబ్ సెంటర్లు బాగానే ఉంటున్నాయి కదా, మరీ అంత బాగాలేనట్టుగా అయితే ఏం లేదు కదా. ఒక రూమ్ ఉంటుంది, ఒక టేబుల్ ఉంటుంది, ఒక చైర్ ఉంటుంది కదా మినిమం. చిటిప్రాల మీకైతే బాగానే ఉంది కదా, మీది బాగానే ఉంటుంది, మీది బాగానే ఉంది కదా. ఎందుకు అసలు అందరినీ ఇక్కడ వరకు ఎందుకు పంపిస్తున్నారు?
సెలైన్ పెట్టాలమ్మా, అన్నిటికీ వస్తా ఉన్నారు. నేను పెట్టేదానికే స్టాండ్లు ఇచ్చింది, సెలైన్ స్టాండ్లు, టేబుల్లు, డెస్క్టాప్స్ ఎన్ని ఇచ్చినారు. ఎంఎల్ఎస్పి, ఏఎన్ఎం కలిసి పెట్టాలి.
పెట్టాలి, ప్లేస్ కూర్చుని కూడా పెట్టచ్చు, కూర్చోబెట్టి కూడా పెట్టాలి.
ఇచ్చిండారు. చైర్ పెట్టమా బెంచ్ మీద
అందరూ ఆ మందులన్నీ తీసుకెళ్లి ఆ బయట ఇసిరి కొడుతున్నారు. ఎందుకు ఇంత కష్టపడి 3 మంత్స్కి ఒకసారి ఎందుకు ఇస్తున్నారు మీరు?
కానీ చేస్తా ఉన్నారు.
ఒక టెస్ట్ చేయడం లేదు, రిపోర్ట్ సరిగా ఇవ్వడం లేదు పిహెచ్సికి. నేను ఏం చెప్పాను, వీక్లీ వన్స్ ఆశా వెళ్ళి టీబీ పేషెంట్స్కి విజిట్ చేయాలని చెప్పాను. వాళ్ళు ఒక్కళ్ళు కూడా విజిట్ చేయడం లేదు. లెప్రసీ కేసు ఉంటే లెప్రసీ ఇంటికి వెళ్ళి విజిట్ చేయమని చెప్తున్నాము. న్యూట్రిషన్ గురించి చెప్పమని చెప్తున్నాము. ఇవేమీ చేయడం లేదు.
విజయ్ కుమార్, ఎన్నిరా నీ కేసులా? ఐదు మంది వచ్చినారు. ఐదా?
మరి ఏం చేస్తున్నారు మీరు ఫీల్డ్లో? ఓన్లీ ఏఎన్సీలు తీసుకొస్తున్నాము, డెలివరీలు చేయిస్తున్నాము, అంతే మేడం, మాకు ఇంకేం పని లేదు, ఇంట్లో కూర్చుంటాం మేడం, అంతే కదా.
మీరేమైనా చెప్తారా మా కామెడీ వాళ్ళు? నేను చెప్తాను.
నేను చాలా మందికి నేను పర్సనల్గా నేను చెప్పలేదు, బట్ చెప్తున్నాను, డ్యూటీలకి ఎవరు సరిగ్గా వెళ్ళడం లేదు. ఓపెన్గా అందరికీ చెప్తున్నాను, ఇది వాళ్ళ వాళ్ళకి తెలుసు. ఇళ్లలో కూర్చుంటున్నారు, టైంకి వస్తున్నారు, మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతున్నారు. ప్రతి పేషెంట్ కొన్ని కొన్ని పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఏరియాస్ ఉన్నాయి, సబ్ సెంటర్ క్లోజ్లో ఉంటున్నాయి. ఆశా మా ఇంటికి రావడం లేదు, మాకు ఎవరు ఫోన్ చేయడం లేదు. చాలా మంది అవి చెప్తే ఇక్కడ అందరికీ ముందు బాగోదు. జాగ్రత్తగా గుర్తు పెట్టుకోండి. గవర్నమెంట్ ఇంతకు ముందు లాగా లేదు.